నరికేస్తాం, నాలుక చీరేస్తాం, నరికేస్తాం, నాలుక చీరేస్తాం. నారాయణ నామం చేశారంటే నాలుగు పరపర కోసేస్తాం, నరికేస్తాం, నాలుక చీరేస్తాం. బ్రహ్మ దొరికితే పట్టేస్తాం, విష్ణు దొరికితే బ్రహ్మ దొరికితే పట్టేస్తాం, విష్ణు శంభో శంకర అన్నారంటే, శంభో శంకర అన్నారంటే శంభుని కడికే పంపిస్తాం, నరికేస్తాం, నాలుక చీరేస్తాం, నరికేస్తాం. మా మాటకు తిరుగే లేదు, మా బాటకు ఎదురే లేదు, మా మాటకు తిరుగే లేదు, మా బాటకు ఎదురే లేదు. మహిషాసురునకు జై జై అంటే, మహిషాసురునకు జై జై అంటే జై జయ ధ్వనులతో ఎత్తేస్తాం, నరికేస్తాం, నాలుక చీరేస్తాం.
అరే అరే, ఏమిటయ్యా మీ దారుణము? ఏమిటి మీ బాధ?
ఆ బాధ వెనుకనున్న గాథ నీకెలా అర్థమవుతుందని మా వేళ.
అది నారాయణ నారాయణ.
అదే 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 వద్దంటున్నా. మరొక్కసారి ఆ మాట అన్నావు నీ నాలుక బయటికి లాగి.
పర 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 కోసి ముక్కలు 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 చేసి పైకి ఏమనుకున్నావా?
అమ్మో, ఎందుకని?
ఎందుకేమిటి, మా ప్రభువులు సర్వలోకాలు జయించావు,
అందుకని
నువ్వు చేస్తున్నావు చూడు ఆ భజన మనకు.
అది మానకుంటే అబ్బో, పెద్ద శిక్ష విధిస్తారన్నమాట.
తీసేద్దాం నీ తలకాయ.
అన్నమాట ఏమిటి? ఉన్నమాటే. ఈ లోకాలలో దేవుడు లేడు, దేవుడు లేడు.
ఎవరు లేరు.
సర్వ జీవులకు ఒక్కటే తారక మంత్రం, మా దేవదేవుడు మహిషాసుర సార్వభౌముడు.
అవును, దైవ ధ్యానానికి కూడా మీ అవరోధం ఏమిటయ్యా?
అవరోధం కాదు, ఆజ్ఞ మీలాంటి వారిని దండించటానికి మా ప్రభువుల ఆజ్ఞ లేదు.
లేకుంటే ఈ పాటికి నీ తలకాయ నా తలకాయ తలకాయ ఒక పక్కన, నీ మొండి ఒక పక్కన పడుతుంది ఏమనుకున్నావా?
నాయనలారా, మీ ప్రగల్భాలన్నీ విన్నాను. ఆ ఇక నా దారిని నేను వెళ్తాను.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
నారాయణ నారాయణ.
స్వామి స్వామి స్వామి
అమ్మో అమ్మో, తమరు సామాన్యులు కాదు,
సామాన్యులు కాదు,
మమ్మల్ని క్షమించండి స్వామి.
క్షమించండి స్వామి. ఇంతకు తమరు ఎవరు స్వామి?
నేను త్రిలోక సంచారిని narada ముని.
నారద మునీంద్రులు అంటారు, నారద మునీంద్రులు
అమ్మో అమ్మో అమ్మో, కొంప ముంచారుగా స్వామి.
స్వామి
తమరు narada మునుందుల వారిని ముందే తెలిసి ఉంటే అమ్మో ఇంత రాద్ధాంతం చేసేవాళ్ళం కాదుగా స్వామి.
తెలిసి ఉంటే కదా స్వామి.
స్వామి స్వామి స్వామి, మా తప్పులను మన్నించి ఈ రోజు నుండి తమరు శిష్యులుగా చేసుకోండి స్వామి.
మన్నించి
ఆ పేరు దేవాంతకుడు స్వామి.
స్వామి, నా పేరు కాలాంతకుడు స్వామి.
దేవాంతక కాలాంతకులారా, ఇప్పుడు మీ కర్తవ్యం ఏమిటి?
స్వామి ఏమో స్వామి, మా ప్రభువుల వారి ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటూ.
నడుచుకోవడమేగా
సరే, మీ కర్తవ్యము మీరు నిర్వర్తించండి, వెళ్ళండి.
స్వామి.
ఈ రాక్షసులందరూ తమకు తామే అధికులమని విజృంభించుచున్నారు. ఒకడు తానెవరి తలపై చేయి పెట్టునో ఆ ప్రాణి అక్కడే మరణింపవలెనని వరము కోరాడు. మరొకడు తాను కేక వేసినచో ఆ కంఠధ్వని వినిపించునంత వరకు గల సర్వప్రాణులు మరణింపవలెనని వరము కోరాడు. ఇవి తుదకు తమకే ప్రాణాపాయమని గ్రహింపలేదు. ఆ అదిగో ఇప్పుడు mahishasurudu బ్రహ్మచే మరణము లేకుండా వరములు పొంది విజయ గర్భముతో విర్రవీగుచున్నాడు. ఇట్టి వారి నుండి లోకములకెట్టి ప్రమాదము కలువకుండా రక్షింపవలెను కదా. నేను చేయు పనులు లోక కళ్యాణ ప్రదములై శుభములు కలుగును. కాని నన్ను మాత్రము అందరూ కలహకారకుడు కలహకారకుడు అని లోకములందు నిందించుచున్నారు కదా. కాని నేను ఇప్పుడే శీఘ్రముగా కైలాసమేగి ఆ కైలాసనాథుని దర్శించి ఈ దుర్మార్గుల పీచమడంచు మార్గం అన్వేషింపవలెను. శంకర పురహర గంగాధర, శంకర పురహర గంగాధర నాగాభరణ గౌరీ రమణ శంకర పురహర గంగాధర. గరళ కంధర సాంబ శివ కరుణ చూడర కరుణాలోల. గరళ కంధర సాంబ శివ కరుణ చూడర కరుణాలోల. లోకములన్నీ విలయం పైన, లోకములన్నీ విలయం పైన మిన్నగుందువా మురహర వినోత, మిన్నగుందువా మురహర వినోత. శంకర పురహర గంగాధర నాగాభరణ గౌరీ రమణ శంకర పురహర గంగాధర గంగాధర గంగాధర.